హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవడానికి అయితే ట్రై చేస్తూ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ట్రై చేస్తూ వ్లాగ్ స్టార్ట్ చేయడం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ మధ్య కాలంలో చాలా
సిక్నెస్గా ఉంటుంది, హెల్త్ అస్సలు సహకరించట్లేదు. తర్వాత చేసుకుందాంలే, మెల్లిగా చేసుకుందాంలే, ఏదో ఒక టైంలో చేసుకుందాంలే అని అనుకుంటూనే పనులన్నీ డిలే చేస్తున్నాను. అలా అని రెస్ట్ కూడా తీసుకోవట్లేదు. పనులన్నీ ఎక్కడెక్కడ పెట్టి రెస్ట్ తీసుకోవాలనుకుంటే ప్రశాంతంగా నిద్ర కూడా రావట్లేదు, రెస్ట్ కూడా తీసుకోవట్లేదు. అంత క్లమ్జీ క్లమ్జీగా డిస్టర్బెన్స్డ్గా అనిపిస్తుంది, ఏం తోచట్లేదు, మనసు కూడా మంచిగా ఉండట్లేదు. సో that ఇక్కడైతే నేను ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవాలి, ఒక పద్ధతి ప్రకారం పనులు చేసుకోవాలి. అరౌండ్ ఒక 10 లోపే నేను పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని మధ్యాహ్నం కాసేపు.
రెస్ట్ తీసుకోవాలి అని అయితే అనుకున్నాను. కానీ అయితే నేను అనుకున్నట్టయితే జరగలేదు. నేను 6కి లేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఫస్టే ఏ 5 4 పెట్టుకుంటే ఎక్కడ లేవలేనేమో అని అయితే 6 పెట్టుకున్నాను. అయినప్పటికీ కూడా విపరీతంగా చలి మంచు కుండలో ఉన్నట్టుగా ఉంది. ఉన్నట్టుండి చలి అయితే బాగా స్టార్ట్ అయింది కదా. ఇంకా ఎంత ట్రై చేసినా మళ్ళీ 7 అయితే అయింది. ఆల్మోస్ట్ నేను డైలీ లేచేదానికంటే కూడా ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ ముందైతే లేచిన ఇక్కడ. పోనీలే, అయినా రోజు ఉన్నట్టు కాకుండా చాలా యాక్టివ్గా పని వెనుక పని చేసుకుందామని అయితే ఫిక్స్ అయినా కదా, ఇంకా చూద్దామని అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసాను. నేను బయట కడిగేసి ఫ్రెష్ అప్ అయ్యి అయితే లోపలికి వచ్చేసిన. నైటే గ్లాస్లో నేనైతే ఇక్కడ చియా సీడ్స్ నానబెట్టేసుకున్నా. అందులో హనీ అండ్ ఒక లెమన్ది చెక్క పిండుకొని తాగితే అయితే మంచి ఇమ్యూనిటీ, హెల్త్కి చాలా మంచిదంట. ఇక్కడ హనీ అయితే అయిపోయింది. మా పిల్లలు హనీని డైరెక్ట్గానే తినేసిరన్నమాట. ఇంకా నేనైతే నార్మల్గానే తాగేద్దామని అయితే అక్కడ పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసి అయితే ఇక్కడ ఎగ్స్ అయితే 5 బాయిల్ చేద్దామని అయితే ఇక్కడ తీసుకున్నా. 5 మా బావకి 2, మా పిల్లలకి నాకు 3 ఎగ్స్ అయితే అక్కడ పెట్టేసిన. రైస్ కూడా కడిగేసిన. టిఫిన్లు అయితే ఏం చేయట్లేదు ప్రజెంట్. అంటే ఇంకా ఇంట్లోకి వస్తువులన్నీ తీసుకురావాలి. నేను టిఫిన్స్ అంటే దోశ వేస్తే కంపల్సరీగా నాకు జొన్నలు, రాగులు ఇవన్నీ అయితే ఉండాలి. అవి చేయడానికే ప్రిఫరెన్స్ ఇస్తా. అవి లేదంటే ఇంకా చేయను, ఎందుకంటే రైస్తో చేసే దోశలలో పెద్ద బలం కూడా ఏమి ఉండదంట. అవన్నీ అయితే తీసుకురావాలి, అయిపోయినాయి. ఇక్కడైతే డైరెక్ట్గా వంట చేసేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ఒక సైడ్ ఎగ్స్ పెట్టి రైస్ పెట్టి ఇక్కడ బెండకాయ ఫ్రై చేద్దామని అయితే అక్కడ కట్ చేస్తున్నాను. పిల్లల స్కూల్ అయితే 8:40కి అట్లా ఉంటుంది. కానీ నేను లేట్గా లేవడం వల్ల అయితే ఒక్కరోజు కూడా వాళ్ళు టైంకి వెళ్ళట్లేదు. ఎప్పుడు 9:15 9:30 అట్లా వెళ్తున్నారు. ఈరోజు అయితే ఎట్లయినా 9 లోపే వాళ్ళని స్కూల్కి పంపించేయాలని అయితే డిసైడ్ అయ్యాను. ఒకవేళ నేను లేచినా కూడా ఈ చలికి వాళ్ళైతే లేవట్లేదు. సో నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వాళ్ళని టైంకి లేపినప్పటికి కూడా వాళ్ళు స్కూల్కి టైంకి వెళ్ళిపోవచ్చు కదా. నేనే లేట్గా లేస్తే నేను అన్నీ రెడీ చేసుకోవడానికి టైం పడుతుందని అయితే ఇక్కడ నేనైతే రేపటి నుంచి కూడా వ్లాగ్స్ వస్తాయి మీకు కంపల్సరీగా. ఎర్లీ మార్నింగ్ చీకట్లో లేచి వర్క్ చేసుకుంటే ఎలా ఉంది అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకెవరైనా బద్ధకంగా ఉండి ఎవరైనా యాక్టివ్గా పనిచేసుకోలేకపోతే పనులన్నీ పోస్ట్ పోన్ చేస్తూ లేజీ లేజీగా ఉన్నట్లయితే అందరికి కూడా కొంచెం మోటివేట్గా కూడా ఉంటుంది కదా. నిజంగా ఇలా చేసుకోవడంలో మంచిగా అనిపిస్తుంది, మన మైండ్ కూడా రిలీఫ్గా అనిపిస్తుంది. మనం ఏదో అట్లా డిలే చేస్తాం కానీ అట్లా ఉంచుకోవడం వల్ల మన మైండ్ కూడా చెప్తుంది మనకు, అంత డిస్టర్బెన్స్డ్గా ఉంటుంది. అదే ఒక్కరోజు మార్నింగే పనంతా చేసుకుంటే అసలు ఏం పని లేకుండా అయిపోతే అసలు ఎంత బాగా అనిపిస్తుందో ఆ ఫీలింగ్ అయితే బాగుంటుంది. కానీ అట్లా చేయడమే కష్టం. కష్టమేం కాదు, అట్లా చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎర్లీ మార్నింగ్ డైలీ చీకట్లో లేచి ఇంట్లో పని బయట పని చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా వాళ్ళైతే గ్రేట్ అనే చెప్తాను నా వరకైతే. ఎందుకంటే నా వరకు లేచి టైంకి లేచి ఇంట్లో పనులు చేసుకోవడానికే ఇంత ఇబ్బంది పడుతున్నాను కదా. అట్లా మార్నింగే లేచి ఇంట్లో పనులు చేసుకొని బయటికి వెళ్ళే వాళ్ళైతే చాలా చాలా గ్రేట్ అనే చెప్తాను నేను. ఎందుకంటే మనం ఏదైనా సాధించాలి అనుకుంటే అసలు ఫస్ట్ చేయాల్సింది ఎర్లీ మార్నింగ్ వేకప్ అంట. అది నేను ఒక దగ్గర విన్నాను. మనం ఎప్పుడైతే సూర్యోదయంకి ముందే లేచి పనులన్నీ చేసుకుంటామో అప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతామంట. మనం ఏదైనా అనుకుంటే ఫస్ట్ అయితే ఇది ఫాలో అవ్వగలిగితే ఏదైనా సాధించగలుగుతామంట. నిజంగా తొందర లేవడంలో అంత ఉందా అనేది నాకు అనిపించింది. ఏముందులే ఎప్పుడు లేచినా ఈ పనులు చేసుకోవచ్చులే అని అయితే లేజినెస్ అయితే వదిలిపెడదాం అనుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి. ఎప్పుడైతే నేను చీకట్లో లేచి పనులు చేసుకోగలుగుతానా లేనా అని అయితే రేపైతే నేను 5 o'clock పెట్టుకున్నాను టార్గెట్. ఇంత చలిలో కూడా స్వెటర్ వేసుకొని అయినా లేచి మరి ఇంట్లో పనంతా 7, 7:30కి అట్లా కంప్లీట్ చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా ఏమైనా ఎక్స్ట్రా పనులు ఉంటే చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. చూడాలి రేపటి వ్లాగ్లో ఏం జరుగుతుందో. ఇక్కడైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను నేను. ఇంకా పిల్లలైతే స్కూల్కి ఆల్రెడీ వెళ్ళిపోయారు. మా బావ ఉన్నాడు కాబట్టి మా బావతో పంపించేశాను. నేను దింపచ్చే పని అయితే ఏం లేదు ఈరోజు. మా బావ డ్యూటీకి వెళ్తే అయితే నేనే తీసుకెళ్ళి దింపేసి రావాలి. ఇంకా అదొక ఎక్స్ట్రా పని అవుతుంది. ఆల్మోస్ట్ దింపేసి రావడము, వచ్చినాక మా పెద్దోడికి లంచ్ బాక్స్ ఏం చేయాలని ఆలోచించడము, కాసేపు ఫోన్ చూడడము, మళ్ళీ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేలోపే ఆఫ్టర్నూన్ అయిపోవడం, మా చిన్నుని తీసుకురావడం, మళ్ళీ వాడికి లంచ్ తినిపించి వాడిని పడుకోబెట్టడం, ఇట్లా అసలు మధ్యలో పనులు చేసుకోవడానికి వీలే అవ్వట్లేదు. అందుకనే వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి ముందే, వాళ్ళు లేవడానికి ముందే ఎర్లీ మార్నింగ్ లేచి పనంతా చేసుకుంటే నాకు ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది, నాకు రెస్ట్ కూడా దొరుకుతుంది. ఇంకా అట్లయితే నాకు రెస్ట్ కూడా దొరకట్లేదు, ప్లస్ పనులు కూడా అవ్వట్లేదు. సో ఈరోజు అయితే ఇంకా నేను మామూలుగా
అనుకున్నట్టుగా తొందరగా లేవలేకపోయినా కాబట్టి, లేటుగానే లేచిన కాబట్టి ఇంకా మామూలుగా పనులైతే ఇంతవరకు ఎట్లా జరిగినాయి అనేది అయితే లాస్ట్లో చెప్తాను. రేపైతే కంపల్సరీగా ఎర్లీ మార్నింగ్ లేవడానికి ట్రై చేస్తాను. ఇంకా ముందు ముందు బ్లాగ్స్ అయితే ఇంట్రెస్టెడ్గా, మోటివేషన్గా, మంచి మంచి tips తో, మంచి మంచి tricks తో అసలు హౌస్ వైఫ్గా మనం ఎలా ఒక మంచిగా హెల్తీగా లైఫ్ని లీడ్ చేయాలి అనే టాపిక్స్ గురించి అయితే ఇంకా బాగా ఆలోచించి మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు ఫాలో అవ్వకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో చేయండి. వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది వీడియోకి మంచి రీచ్ని ఇస్తుంది, ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. సో ప్లీజ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. బెండకాయ ఫ్రైని నేను ఇలాగా సింపుల్గా చేస్తాను. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. బెండకాయలు అనేవి డైరెక్ట్గా ప్యాన్లో వేసేసి జిగురంతా పోయేంత వరకు అయితే మిక్స్ చేయాలి. జిగురంతా పోయిన తర్వాతనే ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసుకున్నాక కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకోలేదు, మొన్ననే తీసుకొచ్చిన. కాకపోతే అట్లా గ్రైండ్ చేసి మనకు టైం ఉండదని పెట్టుకోవడమే తప్ప ఇలా ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటే అయితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ అప్పటికప్పుడే దంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన, పసుపు వేసి తగినంత ఉప్పు కూడా వేసేసి అయితే మంచిగా మిక్స్ చేసుకోవడమే. ఇక్కడైతే మా బావతో డ్యూటీకి వెళ్ళలేదు కదా, మా బావతో కాసేపు కబుర్లు చెప్పొచ్చేసరికి బెండకాయ కూర మొత్తం డ్రైగా కొంచెం మాడిపోయినట్టు అయింది, అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఇంకా దాన్ని ఎలా తినడం డైరెక్ట్గానైతే పచ్చిపులుసు చారు కూడా చేసిన. ఇదైతే షూట్ చేయలేదు, ఇది షూట్ చేద్దామనేసరికి మా వదిన కాల్ చేసింది. ఇంకా తనతో ముచ్చట్లో పడిపోయి అయితే చారు చేసేసిన. అరే వీడియో తీయలేదు ఏంది అని అప్పుడు అనుకున్నా. ఇంకా నేను ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్న chia seeds and 1 egg అప్పుడే తినేసిన. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ముందే తినేసిన. మంచిగా ఎండలో కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఇంకా ఎంత హెల్తీ ఫుడ్ మెయింటైన్ చేసినా ఈ టీ మాత్రం నేను అస్సలు మర్చిపోలేను. తాగకపోతే అసలు నాకు ఏదో ఏదో నేను తాగలేదు, ఏదో లేదు, అసలు ఏదో మిస్ అయింది అనే ఫీలింగ్లోనే ఉంటుందప్ప ఫీలింగ్ అయితే అస్సలు ఫుల్ఫిల్ కాదు. ఎన్ని తాగినా ఎన్ని తిన్నా ఒక టీ తాగాలి, ఒక టీ తాగాలి అని అయితే అనిపిస్తుంది. మీలో ఎవరైనా ఇంతలా టీకి అడిక్ట్ అయిన వాళ్ళు ఉన్నారా అసలు? ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. పాల మేగడ ఉంటుంది కదా, ఇక్కడ నేను సైడ్ల నుంచి తీస్తున్నాను వేలుతోని. అదైతే నాకు ఫుల్ ఇష్టం, భలే టేస్టీగా అనిపిస్తుంది న్యాచురల్గా. నార్మల్గానైతే ఇంకా పాలు వేరే గిన్నెలో పోసి అయితే ఆ గంజుకి అడుగున ఉన్న పాల మేగడంతా కూడా ఇట్లా తినేస్తా నేను. ఇక ఎందుకులే గిన్నెలు వేస్ట్ చేయడం అన్నట్టుగానే అదే గిన్నెలో అయితే టీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ టీ అయిపోయింది, ఇంకా తాగుదామని అయితే పోసుకుంటున్నాను. మాకు ఇటు వెనుక సైడ్ డోర్ సైడ్ అయితే మంచి ఎండ వస్తుంది. మార్నింగ్ టైంలో అయితే కాసేపు పిల్లల్ని అక్కడనే కూర్చుండబెడతాను నేను, 2 చైర్లు వేసి. ఇంకా అక్కడనే వాళ్ళకి తినబెట్టాల్సింది కూడా తినబెట్టేసి అయితే స్కూల్కి పంపిస్తా. కాసేపు ఎండ తగలాలి, మార్నింగ్ ఎండ అని అయితే ఇంకా నేను కూడా అక్కడికే వెళ్తున్నాను. అక్కడే చైర్ వేసి ఉంది, ఇది మా పెద్దోని చైరు. ఇంకా మా పెద్దోడి చైర్ పైన కూర్చుని అయితే వాళ్ళు వదిలేసిన 2 బిస్కెట్స్ ఉన్నాయి, టైగర్ బిస్కెట్స్. వేరే వేరే బిస్కెట్స్ ఏమో కానీ టైగర్ బిస్కెట్స్ కానీ సన్ఫిస్ట్ బిస్కెట్స్ కానీ టీలో భలే టేస్ట్ ఉంటాయి అసలు. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఇష్టం. మేము హాస్టల్లో ఉండే డేస్లలో ఇట్లా సన్ఫిస్ట్ బిస్కెట్స్ ఇచ్చేవాళ్ళు. టీ అయితే తాగేసిన. ఈ సారీ అయితే తీసుకున్నా నేను మొన్న. త్వరలోనే మా మ్యారేజ్ డే వస్తుంది. మా మ్యారేజ్ డేకి అయితే కట్టుకుందామని అయితే ఈ సారీ స్టిచ్ చేసుకుందామని అయితే ఇంకా బయటకు వెళ్తున్నా. పనులన్నీ అయితే అయిపోయినాయి. కొంచెం లేట్గానే లేవడం వల్ల లేట్గానే అయినాయి. పిల్లల్ని కరెక్ట్ 9 o'clock అయితే 9:15 9:30కి అట్లా వెళ్ళే పిల్లల్ని 9 o'clock అట్లా పంపించగలిగిన స్కూల్కి. ఇంకా నేను హాఫ్ అన్ అవర్ ముందు లేస్తే కొంచెం హాఫ్ అన్ అవర్ ముందుగా అయినాయి పనులు అనుకోవచ్చు. బట్ ఎప్పుడు రోజు అయితే సరిగ్గా పనులు చేసుకోలేకపోయినా కాబట్టి ఈరోజు యాక్టివ్గా పనిక పని చేసుకున్నా కాబట్టి ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇవి స్టిచ్చింగ్కి వేద్దామని అయితే ఇక్కడ శారీ తీసుకున్న. శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. బ్యాంగిల్స్ కూడా సూపర్గా ఉన్నాయి.
మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.